ప్రభువునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినం హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: దేశమా భయపడక సంతోషించి గంతులు వేయుము, యెహోవా గొప్ప కార్యములు చేసెను. యోవేలు గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనంలో దైవజనుడు యోవేలు ద్వారా దేవుడు ఇశ్రాయేలు జనాంగమునకు దేవుడు సెలవిస్తున్నటువంటి మాటలు. ఒకటో అధ్యాయం ఐదవ వచనము, ఎనిమిదవ వచనం, పదకొండవ వచనం, పదమూడవ వచనంలో చూసినట్లయితే అంగలార్చమని, రోధించమని, వేదనతో దేవుని వైపు తిరగాలని దైవజనుడు మాట్లాడుతున్నాడు. కానీ రెండవ అధ్యాయంలోనికి వచ్చేసరికి ఆయన అంటున్నాడు, దేశమా భయపడక సంతోషించి గంతులు వేయు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నాడు? ఎందుకనగా దేవుని ప్రజలు ఆయన వైపు తిరిగి పశ్చాత్తాపపడుట ద్వారా, పశ్చాత్తాపపడటం అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఎప్పుడైతే వారు పశ్చాత్తాపడుతూ వచ్చినారో దేవుడు మునుపు ఉన్నట్లుగా వారి యొక్క క్షేమ స్థితిని వారికి కలగచేయాలని దేవుడు ఉద్దేశిస్తూ వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఎప్పుడైతే మనం మన జీవితాల్లో మన పతనముల గురించి, మన యొక్క కొరతల గురించి, మన తప్పిపోయిన స్థితిని గురించి పశ్చాత్తాపడతామో దేవుడు మన కొరకు గొప్ప కార్యములు చేసేవాడుగా ఉంటాడు. నూట ఇరవై ఆరవ కీర్తన మూడవ చరణంలో అంటున్నాడు, యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు, మనము సంతోషభరితులమైతిమి అని కీర్తనకారుడు ఆరాధిస్తున్నాడు. నిజమే ప్రియులారా, దేవుడు మన కొరకు గొప్ప కార్యములు చేయాలని ఇష్టపడుతూ ఉన్నాడు. అయితే మనము ఆయన వైపు తిరిగి పశ్చాత్తాపడుట ద్వారా దేవుడు మన జీవితంలో మరి అడిగిన దానికంటేను ఊహించిన దానికంటేను అత్యధికంగా చేయడానికి శక్తివంతుడని మనం విశ్వసించే వారంగా ఉండాలి. యెషయా భక్తుడు రాస్తూ ఇరవై ఐదో అధ్యాయం మొదటి వచనంలో అంటున్నాడు, యెహోవా నీవే నా దేవుడు, నేను నిన్ను హెచ్చించెదను, నీ నామమును స్తుతించెదను. నీవు అద్భుతములు చేసితివి, సత్య స్వభావమును అనుసరించి నీవు పూర్వకాలమున చేసిన నీ ఆలోచనలు నెరవేర్చితివి అని ప్రభువును ఆరాధిస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ విధంగా దేవుడు తన ప్రజల పక్షంగా దేవుడు క్షేమమును సమాధానమును కలిగజేసేటువంటి వాడుగా ఉంటున్నాడు. అందుక మన జీవితంలో ప్రతి విధమైనటువంటి కలవరాన్ని మనం ప్రక్కన పెట్టి ఆయన వైపు తిరుగుట ద్వారా మన జీవితంలో ఎంతో ధైర్యము, సంతోషము, సమాధానము ఉంటుంది. ఎందుకనగా మనము ఆయన వైపు తిరిగినప్పుడు ఆయన మన వైపు తిరిగి మనల్ని ఆదరించి ధైర్యపరిచే దేవుడుగా ఉంటున్నాడు. అలాంటి కృపను దేవుడు మనకందరికీ దయచేయునుగాక.